అంటే ఒక ఐదేళ్ళు అయిందమ్మా. ఇప్పుడు ఫస్ట్ సిట్టింగ్కి ఇప్పటికి ఎంత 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 మంచిగా ఉందమ్మా sciatica నొప్పి? అదే కొంత తక్కువ ఉంది.
తక్కువ
ఇదివరకు ఎట్లుంటే అసలు నిలబడకుండే కదా, నిలబడి అస్సలు వస్తు లేకుండే.
నీళ్ళు పడని పరిస్థితి కదా సార్. నీళ్ళు ఇట్లా నీళ్ళు పడదు అంటే ఇంకా సెట్ అయితే లేకుండే దత్తేపలే
ఏ తాండమ్మా ఇది? దత్తాయిపల్లి తాండా. ఓకే. ఎవరు చెప్పారమ్మా నీకు ఇక్కడ రమ్మని? ఎవరు చెప్పారమ్మా?
మన ఒక బియ్యం బియ్యం అమ్మనికి వస్తారు తీసుకోనికి. ఆయన చెప్పింది ఇట్లా బాధపడుతుంటే ఇట్లా సంగతి కదా ఇట్లా పో అని చెప్తే అలాది తాగుంటా పెంటని
ఏ ఊర్లో వచ్చింది? Okay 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 relax. ఇంకా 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 ఇంకా
అబ్బో అమ్మా అబ్బా
ఇంకా ఓకే ఓకే. పట్టుకోమ్మా. నెక్స్ట్ ఎన్ని కట్టి పడుకోమ్మా, ఎన్ని కట్టి పడుకో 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 జస్ట్ పడుకోమ్మా, పడుకో. ఓకే ఓకే. అప్పుడు మీద తగ్గి తక్కువ కదా. ఓకే. ఇది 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 రెండో వారమ్మా? ఇది రెండో వారమా? మూడో వారమా? రెండో వారమా?
మూడు రెండు వారం
రెండో వారం. రైట్. ఫ్రీ ఫ్రీ. ఇంకా కాదు, నేను చెప్పిన ఎక్సర్సైజ్ చేయాలి కదా, చేయాలమ్మా. చేస్తే ఇంకా తగ్గుతుంది, ఇంకా మంచిగా అవుతుంది. ఓకేనా? ఓకే ఓకే, మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది, మంచిగా. ఫ్రీ సరే అమ్మా. ఓకే, ఫ్రీగా ఉండండి, రిలాక్స్ ఉండండి, రిలాక్స్ ఉండండి, ఫ్రీగా ఉండండి. ఇంకా రిలాక్స్ రిలాక్స్ టక్ అనేదా? Okay, right right right. Okay okay okay. ఇంకా కదా. ఓకే, కొద్ది మనిషి. Right right right. Okay, ఇది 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 ఓకే. ఫ్రీ. ఇంకా ఓకే. ఇది జస్ట్ అమ్మ నేను మర్చిపోయాను, నువ్వు మర్చికో, నువ్వు మర్చికో, నువ్వు మర్చికో. ఇది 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 వచ్చే మర్చికో, వచ్చే మర్చికో, వచ్చే ఇంకా ఇది మొత్తం ఇంతలా వచ్చింది. ఇంకా వస్తుందా? ఇంకా వస్తుందా? ఇంకా మర్చికో, ఇంకా మర్చికో. ఓకే, రైట్, ఫ్రీగా రిలాక్స్ రిలాక్స్. ఇక్కడ ఇక్కడ నొప్పి ఉందా? ఇక్కడ నొప్పి ఉందా? ఇక్కడ నొప్పి ఉందా? ఈయనే ఈయనే కదా. ఓకే, ఇక్కడ నొప్పి, ఇక్కడ ఇక్కడ వస్తుందా? ఇక్కడ ఇది. ఓకే, కాలు మర్చికో, మళ్ళీ మర్చికో. ఏం కాదు, నేను మర్చికో, మర్చికో. నొప్పి వస్తుందా? ఓకే ఓకే, ఉల్టా తిరగమ్మా. ఫ్రీ ఉండమ్మా, ఫ్రీగా ఉండు, నీకు మంచిగా అవుతుంది. జస్ట్ ఫ్రీగా ఉండు, జస్ట్ రిలాక్స్గా ఉండు. ఓకే ఓకే ఓకే, ఫ్రీగా ఉండు, relax. Okay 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 okay.
అబ్బో
పోయిన వారానికి ఇప్పటికి ఎంత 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 శాతం తక్కువ ఉందమ్మా? ఆట నుండి బాగుందా? పావుల వంతు బాగుందా?
పావులు పావుల వంతు
పావుల వంతు తగ్గింది. ఎన్ని ఏళ్ళ నుంచి బాధపడుతున్నావు?
ఐదేళ్ళు సార్, ఐదేళ్ళు.
ఐదేళ్ళ నుంచి బాధపడుతున్నావు. ఇప్పుడు పావుల వంతు బాగుంది, అందుకే మళ్ళీ వచ్చినావు, అంతేనా? Right, okay. ఇదివరకు అసలు నడవకుంటుంటే కదా, ఒకసారి నడు, నడు అమ్మా, ఒకసారి నడు. Very good. ఇటు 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 తిరుగమ్మా, తిరుగు.
ఇదివరకు నడుస్తుంటే సాపు నడుచుకుంటుంటే ఎట్లా కొంచెం ఇప్పుడు సాపు నడుస్తున్నావు కదా. ఒక ఐదు వేల మంది చూస్తున్నామా, వీళ్ళందరికీ ఒక మాట చెప్పు. ఐదేళ్ళ నుంచి నీకు ఎట్లుండే?
నాకు చాలా బాధ ఉంది, ఐదేళ్ళ నుండి చాలా బాధ ఉంటే ఇప్పుడు పోయిన వారం కాడ నుంచి ఈ వారానికి చారణ వంతు తక్కువ ఉంది, రూపాయల చారణ వంతు తక్కువ నడచలేకుంటే కుంటి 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 చెట్ల కట్టే పట్టుకుని వచ్చేటి మన వారం తీసి తీసేసిన.
చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది. అసలు నడుకుంటుంటే కదా, కుంటుతుంటే మొత్తం. ఇప్పుడు చేతులు కట్ట చేసినావా? చూసారు చూడండి వివర్స్, సయాటికా నొప్పితో చేతుల చేతుల కర్రతో లాస్ట్ వీక్ మన క్లినిక్ రావడం జరిగింది. సెట్ చేసిన తర్వాత ఈ వీక్ కర్ర లేకుండా వచ్చిందంట. ఒకసారి క్లాప్స్ కొట్టండి. అదేవిధంగా ఎవరికైనా ఇట్లే బాగా పెయిన్స్ ఉన్నట్లయితే, సయాటికా ఉన్నట్లయితే ఒకసారి మన క్లినిక్ సందర్శించండి. దాదాపుగా ఒకే సిట్టింగ్ తగ్గిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. వీలైనంత వరకు ఈ వీడియో అందరూ షేర్ చేయండి. మీ ఫేస్బుక్ లో మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోని ఒకసారి షేర్ చేయండి. షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ కి, మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియో ఫార్వర్డ్ అవుతుంది. వాళ్ళకి కూడా మీరు పరోక్షంగా హెల్ప్ చేసినట్టు ఉంది. వీళ్ళందరికీ షేర్ చేయండి. Thank you, thank you so much. ఒకసారి పెట్టమ్మా, నవ్వాలి ఇట్లా పెడితే ఇట్లా నవ్వుతూనే ఉంటుంది. Right right okay.